నీకు రావాలని లేదు కాబట్టి నెల అవుతున్నా అక్కడే ఉన్నావు. ఊరికే నా మైండ్ చెడగొట్టకు, ఫోన్ పెట్టు ఫస్ట్.
నాన్న, తీసుకో, తిను.
నాకన్నం ఆకలిగా లేదు.
నాన్న, నువ్వు పొద్దున్నుంచి ఏం తినలేదు, తిను నాన్న.
ఒకసారి చెప్తే అర్థం కాదా? నువ్వు కూడా మీ అమ్మలాగా తయారయ్యావే. మాహి, నువ్వు ఇంతవరకు అన్నం ఎందుకు తినలేదు? ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఆకలి కాలేదా?
రేపు పొద్దున నేను కూడా ఒక ఇంటికి వెళ్ళాల్సిందే కదా నాన్న. అక్కడ మీలాంటి వాళ్ళుంటే మిమ్మల్ని కలవడానికి పంపిరు కదా నాన్న.
హలో, నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటి నుంచి ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రా, అంతవరకు నీకు ఇబ్బందే పెట్టను.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి గుడ్ అని కామెంట్ చేయండి.
రే, నాకు శాలరీ పడిందిరా, వెంటనే వెళ్ళి iPhone 16 Pro Max తీసుకుంటా. మరి నువ్వేం చేస్తావురా డబ్బులతో?
నేను మా అమ్మకి పెద్ద రెస్టారెంట్కి పిలుచుకొని వెళ్ళి తినిపిస్తారా.
నువ్వేందిరా ఎప్పుడు రెస్టారెంట్లో తిననని మాదిరి చేస్తున్నావు?
రే, నిజంగంటే మేము రెస్టారెంట్లో ఒక్కసారి కూడా అడుగు పెట్టలేదురా.
ఏం చెప్తున్నావురా? నిజంగంటే ఇంతవరకు రెస్టారెంట్కి వెళ్ళలేదా?
చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇండ్ల పని చేస్తూ నన్ను పెంచిందిరా. వాళ్ళు ఇచ్చే అన్నం తీసుకొని వచ్చి తను తినకోకుండా నాకు తినిపించేదిరా. నేను మా అమ్మని ఎప్పుడు తిన్నావా అని అడిగినా నేను తిన్నాలి నువ్వు తినరా అని అరిచి తినిపించేదిరా. అప్పుడు ఎలాగో తినిపించలేకపోయానురా, కానీ ఇప్పుడు నాతో డబ్బులు ఉన్నాయి కదా, నేను మా అమ్మని రెస్టారెంట్కి పిలుచుకొని వెళ్తా. సరేరా, నేను వెళ్ళొస్తా, బాయ్.
సరేరా, బాయ్. చెప్పురా.
రే, సుబ్బు వాళ్ళమ్మకి లారీ గుద్ది చనిపోయిందిరా.
ఏం మాట్లాడుతున్నావురా? రే, వాడింటికి వెళ్ళేంత వరకైనా సంతోషంగా ఉన్నీలే.
త్వరగా రారా.
సరేలేరా, వస్తున్నా.
సమయం మనకు అనుకూలంగా ఎప్పుడు ఉండదు. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. బంగారు, వెళ్ళి ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని రాబో.
చెప్పు నాన్న. నాన్న, అది సరే నాన్న.
వెళ్ళి తీసుకురమ్మన్నానా?
ఇదిగో నాన్న.
ఏంటి మార్క్స్? నిన్నే అడుగుతున్నా, ఏంటి మార్క్స్?
ఎగ్జామ్ చాలా టఫ్గా వచ్చింది నాన్న.
చదవకుండా ఏం చేస్తున్నావు మరి?
చదువుకుంటా నాన్న.
వెళ్ళు.
ఏంది మాహి అంత టెన్షన్ గా ఉన్నావు?
మా నాన్న ఈ మార్క్స్ చూసి తిడతాడేమో అన్నా.
మంచి మార్క్స్ వస్తే ఎందుకు తిడతాడు మాహి?
ఈసారి కూడా నాకు మంచి మార్క్స్ రాలేదు అన్నా.
సరే, నాతో ఒక ఐడియా ఉంది, నీ మార్క్స్ కార్డ్ ఇవ్వు. ఇప్పుడు వెళ్ళు, మీ నాన్నకి కొంచెం కూడా డౌట్ రాదు.
సరే అన్నా. ఇదిగో తీసుకో నాన్న.
చాలా మంచి మార్క్స్ తెచ్చుకున్నావు మాహిరా, గుడ్ గర్ల్. ఇలాగే బాగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, సరేనా?
సరే నాన్న.
పద వెళ్ళి నీకోసం రిమోట్ కంట్రోల్ కార్ కొందాం.
I'm sorry నాన్న.
ఎందుకు బంగారు?
అవి 85 కాదు నాన్న, 35 నాన్న. అవి మీరు ఎక్కడ తిడతారో అని అలా రాశాను. నెక్స్ట్ ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటా నాన్న. ఈసారి నన్ను క్షమించు నాన్న.
తప్పు చేసినా కూడా ధైర్యంగా నిజం చెప్పావు. నెక్స్ట్ టైం మంచి మార్క్స్ తెచ్చుకో.
సరే నాన్న. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి I love you నాన్న అని కామెంట్ చేయండి.